దేశం మొత్తం రాబడి అలాగే సంపదలో అగ్రభాగాన ఉన్న 1% మంది చేతుల్లో ఎంత కేంద్రీకృతమైందో పరిశీలించారు. ఆదాయం అంటే ఆర్జనల మొత్తం కాగా, పొదుపు, మదుపు, ఇతర వనరులపై వడ్డీ కాగా, సంపద అంటే ఆయా వ్యక్తుల లేదా గ్రూపుల స్వంత ఆస్తిగా పరిగణించారు. జాతీయాదాయ లెక్కలను, సంపద మొత్తం వివరాలను, పన్ను పట్టికలను, సంపన్నుల జాబితాలను, ఆదాయాలు వినిమయం, సంపదలపై సర్వేలను లెక్కకట్టి ఈ వివరాలు నిగ్గు తేల్చారు. సంపదను లెక్కకట్టడం కోసం ఆ ఆర్థికవేత్తలు 1922లో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వాలు విడుదల చేసిన పట్టికలను పరిశీలించారు. 1930లో రెండు ప్రపంచ యుద్ధాల మధ్య కాలంలో అసమానతలు అత్యధికంగా నమోదయ్యాయి. ఆ కాలంతో సహా లెక్క తీసుకుని 1947లో దేశానికి స్వాతంత్రం వరకు లెక్కలు తీశారు. ఈ మొత్తం కాలంలో చూస్తే దేశంలో అత్యధిక సంపన్న శ్రేణిలో ఉన్న 1% మంది చేతుల్లో 20 నుండి 21% జాతీయ సంపద ఉంది. ఈ రోజున ఇదే 1% అత్యధిక సంపన్న శ్రేణి దేశ ఆదాయంలో 22.6% కలిగి ఉన్నారు.